పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గోదావరిఖని అశోక్ నగర్ గర్ల్స్ హై స్కూల్లో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని బాలికల ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు పదో తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు అందరూ సమావేశమయ్యారు. ఆ రోజుల్లో వారికి బోధించిన ఉపాధ్యాయులు అయిన శ్రీమతి సువర్చన విజయ్ కుమార్లను సన్మానం చేశారు. సమ్మేళన కార్యక్రమానికి ఇక్కడికి రాకపోయినా పూర్వ విద్యార్థులు ఫోన్ ద్వారా వారి సంతోషాన్ని తెలియజేసినట్లు చెప్పారు. భాగ్యలక్ష్మి టీచర్ని కూడా వారు గుర్తు చేసుకున్నట్లు తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లేశం ధన్యవాదాలు తెలియజేశారు. వారందరి గుర్తుగా పాఠశాలకు గోడ గడియారం బహుమతిగా ఇవ్వడం మాకు ఎంతో సంతోషమని తెలియజేశారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరినీ పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానం చేశారు. ఎల్లప్పుడూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, నిండు నూరేళ్లు జీవించాలని వారు కోరుకున్నారు. భాగ్యలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో భాగ్యక్క, రమ, రాజేంద్ర, మణి అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.